చిన్న ప్రార్థన చేసుకుందామండి. మహిమోన్నతమైన యేసు ప్రభు, సకల ఆశీర్వాదములు కర్త యేసయ్య, ఈ లైవ్ ప్రోగ్రామ్ అంతా నేను ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా చూస్తున్న ప్రతి ఒక్క హృదయాన్ని ముట్టమని ప్రార్థించాడు వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. ఓకే అండి విశ్వాసులారా, ఓకే అండి, thank you అండి, thank you. మత్తయి సువార్త 23:12లో ఏమైన మాటలు, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. ఎప్పుడైనా కూడా తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడండి. మాట సిద్ధాంతపరమైన మాటలు కాదు, ఇది జీవన విధానం, మన లైఫ్ స్టైల్. అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, తన్ను తాను హెచ్చించుకున్నవాడు ఎప్పటికైనా తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడండి. ప్రభు సెలవిస్తున్న మాటలు మత్తయి సువార్త 23:12లో ఇవి వర్డ్స్ ఉంటాయి. అందరూ కూడా శ్రద్ధగా అంగీకరించండి. సిద్ధాంతం కాదు, జీవన విధానం, లైఫ్ స్టైల్. మన మాటల్లో ఎప్పుడు కూడా వినయం ఉండాలండి. మనం మాట్లాడే ప్రతి మాట కూడా వినయంగా ఉండాలి. మన మాటలు ఎలా ఉంటాయి, అది నేనే చేసిన, నాకంటే ఎక్కువ ఎవరికి తెలియదు అనే విధంగా ఉండకూడదు. నువ్వు అది నేనే చేసిన, నాకంటే ఎక్కువ నీకేం తెలియదు, ఎవరికి కూడా నాకు తెలియదు ఇక్కడ అని ఉండకూడదు. నీ మాట ఎట్లుండాలంటే, ఆ బ్రదర్ అది నేనే చేసిన, ప్రభు కృప ఉండబట్టే నేను చేసిన అన్నట్టు ఉండాలి. అది నేనే చేసిన, ప్రభు కృప ఉంటే నేను చేసిన, ఆయన సన్నిధి సావాసం ఆయన ఇప్పుడు అది నేను ఎక్కడ చేస్తాను, నాతో ఏమవుతుంది కాదు అని అన్నట్టు ఉండాలి. లైక్ చేయండి, షేర్ చేయండి. విషయంలో కూడా నాకు అన్నీ తెలుసు అన్నట్టు ఉండద్దు. నువ్వు ఎట్లా అంటే నేను నేర్చుకోవాలి, ఇంకా నాకేం తెలియదు కదా, కొత్త విషయాలు నేర్చుకోవాలి, ఇంకా సబ్జెక్ట్ నేర్చుకోవాలి అన్నట్టే ఉండాలి. ఇప్పుడు వినయంగా ఉండాలి ప్రభు ప్రియులారా. ఎంత వినయంగా ఉంటారో అంత ప్రభు సన్నిధిలో హెచ్చించబడతారు అని సెలవు చిన్న మాట చొప్పున తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. హెచ్చించబడాలి అంటే ప్రభు సన్నిధానంలో వినయంగా ఉండాలి, చాలా వినయంగా ఉండాలి. ఎంత ఓపికతో ఎంత వినయంతో ఉంటావో జీవితం అంత ఘనంగా హెచ్చించబడుతుంది. జాగ్రత్త, ఇది నాకే అన్ని తెలుసు అన్నట్టు ఉండకూడదు ఎప్పుడు కూడా. నీ మాట ఎట్లా ఉండాలి అన్న అది చేసిన ప్రభు సన్నిధానం ఉంటే నేను చేసిన, లేకుంటే నా దగ్గర నాతో ఏమైతే అన్న ప్రభు కృప ఉన్నది కాబట్టి నేను ఆయన సాయం చేసింది కాబట్టి నేను చేయగలిగినట్టు ఉండాలి. ఇంకోటి, అవన్నీ నాకు తెలుసు, నాకు అన్నీ తెలుసు, నువ్వేం చెప్పుకుంటారు కొంతమంది. అట్లా ఉండద్దు. నీ మాట విధంగా ఉండాలి.
అన్న అది నేనే చేసినా అన్నట్టు ఉండాలి అది. కానీ ప్రభు సన్నిధి లేదు నేను ఎక్కడన్నా అన్నట్టు ఉండాలి. దేవుని యందు ఇంకా నేర్చుకునే వారినిగా ఉండాలి తప్పితే నాకు అన్నీ తెలుసు అన్నట్టు ఎప్పుడు ఉండద్దు. అవిశ్వాసం ఉండద్దు. ఆయన యందు విశ్వాసంతో ఆయన సన్నిధిలో ఉండండి, తప్పకుండా ఆశీర్వదించేవాడుగా ఉంటాడు, నిన్ను హెచ్చించబడతాయి లైఫ్. ఓకేనా? మన విజయాల్లో ఎప్పుడు కూడా మనం పొందిన లాభాలు కానీ మన విజయాల్లో దేవుని పెట్టాలండి, దేవుణ్ణే ముందు పెట్టాలి. మనకు జాబ్ వస్తే కానీ, బిజినెస్ బాగుంటే కానీ, సేవలో నువ్వు ఫలాలు పొందుకొని గొప్పవాడు అయినా కూడా ప్రతిదీ నీకు ప్రభు ఇచ్చాడు. విశ్వాసంతో ఉండాలి. ప్రతిదీ కూడా నీకు ప్రభు ఇచ్చాడు. అప్పుడు ప్రభుతోటే నాకు సాధ్యమైంది, ప్రభు కృపను బట్టే ఇది సాధ్యమైంది అనే విశ్వాసంతో ఉండాలి. అప్పుడు అది ఇదంతా నా తెలివితోటి సాధించింది ఏం లేదన్నా అంతా ప్రభు ఇచ్చింది అన్నట్టు ఉండాలి. మరి కుమారులు చెప్పిన బలమైన మాటలు గుర్తు చేసుకుందామండి. తన్ను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు, తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. అంటే ఎట్లా ఉండాలి? వినయంతో ఉండాలి. ప్రభు సన్నిధానంలో ఎప్పటికి కూడా వినయంతో ఉండాలి. ఓకేనా? అంటే నువ్వు వినయంతో ఎట్లా ఉండాలంటే, ఇప్పుడు నువ్వు 10 నలుగురిలో పోయినా నలుగురిలో లీడర్షిప్ తనం చేసినా కూడా ఏహే నాకు అన్నీ తెలుసు, నాకు అన్నీ తెలుసు, నువ్వు చెప్పేది అంటుంటారు కొంతమంది. కానీ అట్లా ఉండద్దు. అవిశ్వాస భరితులు అవుతారు. అది అన్యాక్రాంతుడైన వ్యక్తి ఆలోచించేది. నువ్వు ప్రభువును వెంబడిస్తున్నావు, ప్రభు సన్నిధానంలో ఉన్నావు అంటే నువ్వు ఇట్లా ఉండాలి. ఎంత వినయంగా నీకు అన్నీ తెలిసినా కూడా ఇంకా నేర్చుకోవడానికి ప్రయత్నించాలి. అప్పుడే నిన్ను ప్రభు హెచ్చిస్తాడు కంపల్సరీగా. గల సమయంలో ఏ మాటలు ఇచ్చాడు? మత్తయి సువార్త 23:12, తన్ను తాను హెచ్చించుకున్నవాడు తన్ను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. ప్రభు సన్నిధానంలో మనమందరం కూడా ఆయన యందు వినయంతో ఉండి ఆయన దీవెనలు పొందేవారుగా ఆయన స్థానంలో మనం హెచ్చించబడులాగున మన జీవన విధానం ముందుకు నడవని ప్రతి ఒక్కరిని ప్రభు సన్నిధానంలో వినయంగా ఉండమని ప్రాధేయపడుతున్నాను. Please believe in Lord words.
యేసయ్య జ్ఞాపకం చేసుకోండి. ప్రతిరోజు ప్రార్థన జీవితంతో ఉండండి. కష్టం వచ్చినా కూడా, ఎలాంటి సందర్భం వచ్చినా కూడా నువ్వు ప్రార్థనను విడిచిపెట్టద్దండి. ప్రార్థనను అయితే విడిచిపెట్టద్దు. నీ సన్నిధానంలో ఉండండి. ఆయన మిమ్మల్ని హెచ్చించేవారుగా మిమ్మల్ని కంపల్సరీగా హెచ్చిస్తారు. ఆయన సన్నిధానం ఉండి ఆయన విశ్వసించండి. జీవితంలో ఎలాంటి సందర్భం వచ్చినా కూడా విశ్వాసంతో ఉండండి, ఆయన విశ్వసించండి. ఓకేనా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you. యేసు ప్రభు కూడా యోహాను 13లో ఉంటుంది, యోహాను 13లో ఉంటుంది, చదువుకోండి. యేసు ప్రభు కూడా గర్వంతో ఎప్పుడూ లేడండి. వినయస్తుడు. మీకు చూసారు ఆయన లైఫ్ స్టైల్. యోహాను సువార్త 13 చాప్టర్ ఉంటుంది. అనే వినయంతో ఆయన శిష్యుల పాదాలు కూడా కడిగింది. ఆయన దగ్గర నుంచి మనం నేర్చుకునేది స్వభావం ఏంటి? వినయంతో ఉండడం. నువ్వు ఏం ఆలోచిస్తున్నావో తెలియదు, కానీ నీ ఆలోచనలు ఎప్పుడు కూడా వ్యర్థమే. ప్రభుతో ఇంక్లూడ్గా నీ ఆలోచన అంటే షార్ప్నెస్ అంతా బ్రైట్నెస్ ఉంటుంది. Thank you. ప్రభు సన్నిధానంలో ఉండండి, ఆయన సహవాసంతో ఉండండి. ఆయన బల కార్యాలు మిమ్మల్ని హెచ్చిస్తుంది. ఆయన కృప మీతో తోడుగా ఉండి నడిపిస్తుందండి ముందుకు. ఆయన సహవాసంతో ఉండండి. ఇతరులు ఇప్పుడు వినయంతో ఉండడం అంటే ఇతరులు తగ్గించడం కాదు, ఇతరుల యందు తగ్గిపోవడం కాదు. వినయంతో ఉండడం అంటే తల వంచడం కాదు, హృదయాన్ని దేవుని ముందు ఉంచడం. నీ హృదయాన్ని దేవుని ముందు ఉంచడం. వినయంతో ఉండడం, నీ హృదయాన్ని దేవునితో ఉంచడం. పిల్లల నువ్వు ఎప్పుడు తగ్గిపోతాను, నువ్వు ఇట్లా ఇదంతా తగ్గిపోవడం అంటే నాకు విలువ ఉండదు అనేది ఆలోచించద్దు. బహుగా హెచ్చిస్తాడు చెప్పాడు కదా ఆయన మాటలు. మరొక్కసారి గుర్తుపెట్టుకోండి. ఎంత ఉన్నా కూడా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా కూడా, నీ ఆట ఎంత పెద్దగా ఉన్నా కూడా నువ్వు ఆయన ఎందు తగ్గించే స్వభావంతో ఉండాలి. ఆయన బిలీవ్ చేస్తే నీ మనసులో ఎప్పుడు కూడా తగ్గింపు స్వభావం ఉండాలి. అప్పుడు నువ్వు హెచ్చించబడతావు, కంపల్సరీ హెచ్చించబడతావు.
మనకున్న కోపాన్ని, గర్వాన్ని అన్నిటినీ ఇప్పుడు ఈ సమయంలోనే తీసివేయి తండ్రి. ప్రభా యేసయ్య, మాలో ఉన్న గర్వాన్ని, కోపాన్ని అంతటినీ కూడా తీసివేయము ప్రభా. తండ్రి, నీలా వినయంగా మారేటువంటి మా హృదయాన్ని మాకు దయచేయము తండ్రి. ప్రభా, నీ సహవాసంలో నిన్ను వెంబడించే మనస్తత్వాన్ని మీ అందు మీరు ఎంత మీ జీవన విధానంలో మీరు ఎంత వినయస్తులు ఉన్నారో అట్టి వినయాన్ని మాకు నేర్పించు తండ్రి ప్రభువా. మేము ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఏ విధంగా బిహేవ్ చేయాలి మాకు నేర్పించయ్యా, మాకు తెలియదు. ప్రార్థిస్తున్నాం ప్రభువా, సహాయం చేయండి. మా జీవితాలను మేము ఏ మార్చుకోవాలో, నిన్ను వెంబడించుట్లో మేము ఏ విధంగా ఉండాలో మాకు నేర్పించు తండ్రి. అట్టి జ్ఞానాన్ని మాకు దయచేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నీ అందు వినయంతో నీ సన్నిధానంలో నిన్ను వెంబడించే కృపను మాకు దయచేయండి. మేము ఎవ్వరి ఎదుట కూడా తగ్గిపోకుండా మాకున్న గర్వాన్ని, కోపాన్ని అన్నీ కూడా ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానంలో విడిచితున్నామయ్యా. విడిచిపెట్టు లాగున మా బిహేవియర్ అంతా కూడా తండ్రి, నీ సన్నిధానంలోనే మేము ఉండాలనుకుంటున్నాం. ఉండండి, సహాయం చేయండి. మేము ఏ విధంగా ఉండాలో, మా ప్రవర్తన విధంగా ఏ విధంగా ఉండాలో అట్టి విధానాన్ని మాకు నేర్పించుమయ్యా, మాకు నేర్పించు ప్రభువా. నిన్ను వెంబడించుటనే లక్ష్యంగా పెట్టుకున్నాం ప్రభువా. యేసయ్య, మమ్మల్ని ముందుకు నడిపించండి. మా జీవన విధానాన్ని మాకు నేర్పించమండి. లైఫ్ స్టైల్లో ఎలా విధంగా ముందుకు వెళ్ళాలో, ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో మాకు నేర్పించు ప్రభువా. Praise the Lord అండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు సన్నిధానం, సహవాసం YouTube live చూస్తున్న ప్రతి ఒక్కరి గృహం పైన తోడుగా ఉండి ఈ రాత్రికాల సమయం అంతా కూడా ఆయన కృపా ఆశీర్వాదాలు పొందుకునే వారిగా మనం ఉండులా ఉన్న ఆయన జ్ఞాపకం చేసుకోండి. ఆయన అందు తగ్గింపు జీవితంతో ఉంటే మనం తప్పకుండా హెచ్చించబడతాము. అట్టి స్వభావం మనకు ఉండులా ఉన్న ప్రభు ఆశీర్వదించుగాక. ఈ రాత్రికాల సమయంలో ప్రతి ఒక్కరిని కూడా జ్ఞాపకం చేసుకొని ఆశీర్వదించను గాక. ఎంతమంది బిడ్డలైతే ఈ లైవ్ చూస్తున్నారో వారి జీవితాలు ఫలించేలాగున్నా, హెచ్చించబడులాగున్నా, ప్రభు సన్నిధానంలో తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండులాగున్నా ప్రభు ముట్టి ఆశీర్వదించును గాక. ఈ సమయంలో ప్రభు కృప మీతో ఉండును గాక, మెండుగా ఉండును గాక. ఎవ్వరు కూడా అవిశ్వాసంతో ఉండద్దు, విశ్వాసంతో ఉండండి. ప్రభు బలమైన కార్యాలు మీ జీవిత విధానంలో చూస్తారు. ఎవ్వరు కూడా నిరాశలో ఉండద్దు ప్రియులారా. ఎందుకంటే నువ్వు ప్రభువును వెంబడిస్తున్నావు విశ్వాసి, నువ్వు ప్రభువును వెంబడిస్తున్నావు కాబట్టి నిరాశలో పోవద్దు. Thank you అండి, thank you. ప్రభు సన్నిధానంలో ఉండండి, ఆయన్ను వెంబడించండి. ఇప్పుడు నీ సమస్యలను చూసి ఎట్లా నా లైఫ్ స్టైల్ ఎట్లా ఉండే, ఎట్లా అయిపోయింది అని కృంగిపోవడం కాదు. ఆయనతో ఉండి చూడు, నీ ప్రభు నిన్ను ఘనంగా హెచ్చించబోతున్నాడు. ఎందుకంటే నీ లైఫ్ ఆయన చేతుల్లో ఉంది, బహు సుందరంగా మార్చబోతున్నాడు అండి. నీకు విశ్వాసం ఉంటే ప్రియులారా నువ్వు బలపడతావు, నువ్వు హెచ్చించబడతావు. అందుకే ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి, ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. ప్రార్థన ఒక్కటే నీ జీవితాన్ని మార్చగలదు. ప్రభు సన్నిధానంలో నువ్వు ఉండి నువ్వు చేసే కన్నీటి ప్రార్థనను చూస్తావా, అదే నీ లైఫ్ మార్చగలదు. ప్రభుతో ఉంటేనే నీకు లైఫ్. ప్రభు సన్నిధానంలో ఉండండి. ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన జీవితాన్ని కలిగి ఉండండి. ఉదయం లేవగానే ప్రార్థన చేస్తూ ఆయనను శుభోదయంలో ప్రతి ఒక్కరు ప్రార్థనతో ఉండండి. మధ్యాహ్నం వేళలో ప్రార్థించుకోండి. మీరు ఎంత వర్క్ విషయంలో బిజీగా ఉన్నా కూడా ఏకాంత ప్రార్థన మనసులో ఇంటర్నల్గా అయినా ప్రేయర్ చేసుకోండి. రాత్రికాల సమయంలో బెడ్ పైనకు వెళ్ళే ముందు తప్పకుండా ప్రార్థన అవసరం కలిగి ఉండండి. ఆ దినమంతా ప్రభు ఆశీర్వాదాలను మీ పైన మీ గృహాల పైన మెండుగా ఉండులాగున ప్రభు సన్నిధి సహవాసం మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన, క్లోజింగ్ ప్రార్థనతో ఈ లైవ్ ప్రోగ్రామ్ క్లోజ్ చేసుకుందామంటే విశ్వాసంతో ప్రార్థనలు ఏకీభవించండి. మహిమోన్నతమైన యేసు ప్రభు ఆరాధ్య స్వరూపుడ లోక రక్షకుడు యొక్క నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలను చెల్లించుకుంటూ రాజా, ఈ రాత్రికాల సమయంలో నీ సన్నిధానంలోకి వస్తున్నాం ప్రభు. ఎంతో మంది బిడ్డలు అయితే నీ పైన ఆశతో నువ్వు చూపించేటువంటి ఆశీర్వాదాలుగా ఎదురు చూస్తున్నారో అటు ప్రతి ఒక్క బిడ్డను కూడా మీరు ముట్టండి. వారికి సమృద్ధికరమైన వాతావరణాన్ని దయచేయండి. ఎంతమంది బిడ్డలు అయితే నిరాశలో ఉన్నారో వారి హృదయాల యందు ఓదార్పును దయచేయమని ప్రార్థిస్తున్నాం. వారి హృదయాలతో మాట్లాడండి. ఎంతమంది బిడ్డలు అయితే కుటుంబ కలహాలతో దూరంగా ఒంటరిగా ఉంటున్నారో ఆ బిడ్డలందరినీ కూడా ముట్టండి. మీరే తోడుగా ఉండండి, మీరే తోడుగా ఉండండి, మీరే తోడుగా ఉండండి ప్రభా. మీ యందు కూడిన విశ్వాసాన్ని వాళ్ళు కలిగి ఉండే జీవితాన్ని వారు దయచేసి తిరిగి వారి ఏక మనస్సుతో ఏకమవలాగున తండ్రి అట్టి గృహాలను కట్టుమని ప్రార్థిస్తున్నాం యేసయ్య. నీ సన్నిధానంలో అట్టి కుటుంబాలు ఒకటగులాగున నువ్వు సాహసంతో వారికి తోడుగా నువ్వు ప్రార్థిస్తున్నావు తండ్రి. ఇరు కుటుంబాల పక్షాన నువ్వే మధ్యవర్తిగా ఉండి అట్టి సన్నిధానం సహవాసం నింపుమని ప్రార్థిస్తున్నాను. ఎటువంటి గొడవలకు తావు లేకుండా, అల్లర్లకు అల్లజిట్లకు తావు లేకుండా ప్రశాంతకరమైన వాతావరణంలో అందరూ ఆచరణ విధంగా నీ సన్నిధి వారి ఇరువురి మధ్య ఉంచి వారి ఇరువురిని ఏకం చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ప్రభా హాస్పిటల్ వ్యవస్థలో హాస్పిటల్లో బెడ్ పైన ఉన్నారు అటు వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. అనారోగ్య పరిస్థితులు ఉన్నారు వారందరినీ జ్ఞాపకం చేసుకోండి. రాత్రికాల సమయంలో ఆహార కొరతతో ఎంతమంది బిడ్డలైతే దీనస్థితిలో ఉన్నారో అటు వారందరూ కూడా సమృద్ధిగా తెచ్చండి. ఎంతమంది బిడ్డలైతే ప్రయాణ వ్యవస్థలో ఉన్నారో వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. నీ సన్నిధానము సహవాసము తండ్రి రాత్రికాల సమయంలో YouTube live చూస్తున్న ప్రతి ఒక్క బిడ్డ పైన మెండుగా కుమ్మరించమని, నీ దయగల హస్తంతో ముట్టి ప్రభా వారిని ఆశీర్వదించమని ప్రభా తండ్రి. ఎన్నికలైన నన్ను నువ్వు జ్ఞాపకం చేసుకోండి. నా భార్య మనని కూడా జ్ఞాపకం చేసుకోండి. తన చేయి పనంతలో తోడుగా ఉండడం ప్రార్థిస్తున్నాను ప్రభా. నా కుమారుని జ్ఞాపకం చేసుకోండి. వాని చదువు విషయంలో సహాయపడండి ప్రభా. వాని రాకపోకలు ఎందుకు తోడుగా ఉండండి. నా కుటుంబం ఇంకనూ నిన్ను వెంబడించుటలో ముందంజలో ఉండే భాగ్యాన్ని మాకు ఏర్పరచమని, ప్రశాంతకరమైన వాతావరణంలో ఈ రాత్రికాల సమయంలో నా కుటుంబాన్ని మరొక నువ్వు జ్ఞాపకం చేసుకొని నీ సన్నిధి సహవాసం మాతో ఉండేలా ఉన్న మమ్మల్ని నడిపించమని యేసుక్రీస్తు నామంలో వినయంతో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. praise the Lord అండి. Praise the Lord. Thank you అండి. Okay, may God bless to all. ప్రభు ఉన్నాడు, నీ చింత భయపడద్దు. మీ సమస్యను చూసి భయపడకండి. ప్రభు సన్నిధానంలో ఉండండి. ప్రార్థన జీవితంతో ఉండండి. అందరూ కూడా రాత్రికాల సమయంలో మరి కుమారు ఆయన మాటలను గుర్తు చేసుకోండి. తనను తాను హెచ్చించుకున్నవాడు తగ్గించబడతాడు. తనను తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడతాడు. ఈ మాటలు మరి కుమారు గుర్తు చేసుకోండి. మత్తయి సువార్త 23:12 ఉంటుంది. దయచేసి అందరూ కూడా ప్రభు సన్నిధానంలో విశ్వాసంతో ఉండండి. రాత్రికాల సమయం అంతా కూడా ఆయన దీవెనలు, కృప, ఆశీర్వాదాలు మీ పైన, మీ కుటుంబాల పైన మెండుగా ఉండును గాక. ఆమేన్. Thank you అండి. బాయ్.